నమస్తే, welcome to focus. ఆంధ్రప్రదేశ్లో నామినేషన్లు జోరుగా దాఖలు చేస్తున్నారు. శుభముహూర్తాలు చూసుకొని మరీ నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. జగన్ను తక్కువ అంచనా వేస్తున్న చంద్రబాబు కూటమి జగన్ వేవ్ లేదని అనుకూల మీడియా ద్వారా కుతంత్రాలు. గ్రామీణ స్థాయిలో ఇప్పటికీ చెక్కు చెదరని ఓట్ బ్యాంకింగ్ కలిగిన జగన్ వైసీపీపై పైచేయి సాధించడం అసాధ్యమంటున్న పబ్లిక్. వాస్తవంగా చూస్తే పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. చంద్రబాబు అనుకూల మీడియా మాత్రం జగన్ చాప్టర్ క్లోజ్ అన్నట్లు వ్యవహరిస్తున్నాయి. అసలు ఏపీలో నిజంగా కూటమి నెగ్గే పరిస్థితులు ఉన్నాయా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఏపీ అసెంబ్లీలో అధికారం సాధించాలంటే కావాల్సిన కనీస సీట్ల సంఖ్య ఎనభై ఎనిమిది. అంటే నూట డెబ్బై ఐదు సీట్లలో సగానికి కాస్త ఎక్కువగా సీట్లు సాధిస్తేనే అధికారం చేపట్టడం సాధ్యమవుతుంది. ఆంధ్రాలో ప్రస్తుతానికైతే వేవ్ అనేది లేదు, అది వాస్తవం. పత్రికల్లో వేవ్ ఉంది తప్ప గ్రౌండ్లో లేదు. పోటాపోటీ ఉంది. వైసీపీకి కొన్ని చోట్ల, టీడీపీకి మరికొన్ని చోట్ల ఎడ్జ్ ఉంది. అది అభ్యర్థుల ఎంపిక మేరకు వచ్చిన ఎడ్జ్. ఎవరికైనా కూడా రాష్ట్రంలో ఎన్నికల ఎజెండా అన్నది క్లారిటీ వచ్చేసింది. జగన్ కావాలా వద్దా, ఇదే సింగిల్ పాయింట్ ఎజెండా. ఈ పరిస్థితిని తీసుకువచ్చింది తెలుగుదేశం పార్టీనే. జగన్ను ఓ భూతం మాదిరిగా ప్రాజెక్ట్ చేస్తూ వస్తున్నారు. దాంతో వేరే అంశాలు ఏవి తెరపైకి రావడం లేదు. కేవలం జగన్ వద్దు అని పదే పదే చెప్పడంతోనే సరిపోతుంది చంద్రబాబుకు. ఆ విధంగా మొత్తం ఫోకస్ అంతా జగన్ మీదకు తెచ్చేశారు. తెలుసో తెలియకో దానివల్ల జనాల ముందు ఒక్కటే ప్రశ్న నిలబెట్టినట్లయింది, జగన్ కావాలా వద్దా? ఇదే ప్రతిపక్షాన్ని వేవ్ దిశగా కాకుండా పోటాపోటీ దిశగా నడిపించింది. నిజానికి ఇదొక్కటే కాదు, మరో కారణం కూడా జగన్ను సేవ్ చేస్తుంది. అదేమిటంటే పవన్ స్పీచ్లు. కేవలం జగన్ను అణిచివేయాలి, జగన్ అధికారం నుంచి కిందకు లాగేయాలి, ఇలా మాట్లాడుతూ జగన్ మీద విపరీతమైన ద్వేషాన్ని వెళ్ళగక్కుతున్నారు. అది అలా అలా రాను రాను ఓ వ్యక్తిగత వైరంగా మారిపోయింది. చంద్రబాబు, పవన్, పురంధేశ్వరి ఇలా అంతా కలిసిపోయి ఒక్కటిగా జగన్ మీద ఫైటుకు దిగడంతో ఆ పోరాటం కేవలం జగన్ వర్సెస్ అదర్స్ అన్నట్లుగా మారింది. అభివృద్ధి లేదు అనేది రాను రాను సాకుగా కనిపించడం పెరిగింది. దీనివల్ల గ్రౌండ్ లెవెల్లో వేవ్ అన్నది కనిపించడం లేదు. కాపులు మరీ బలంగా ఉన్న చోట్ల లేదా కూటమి అభ్యర్థులు బలంగా ఉన్న చోట్ల పోటాపోటీ లేదా కూటమి ఎడ్జ్ కనిపిస్తుంది. అలా కాని చోట్లు వైసీపీ అభ్యర్థి బలంగా ఉన్న చోట్లు అటు ఎడ్జ్ కనిపిస్తుంది.
వైసీపీకి అన్ని ఏరియాల కన్నా ఎక్కువ అడ్వాంటేజ్ ఉన్నది రాయలసీమ జిల్లాలో. దాదాపు యాభైకి పైగా నియోజకవర్గాలు ఉన్నాయి అక్కడ. ఇక్కడ వైసీపీ కనుక నలభైకి పైగా సీట్లు సాధించగలిగితే ఆంధ్రాలో అధికారం సాధించేసినట్లే. మ్యాజిక్ ఫిగర్ కావలసిన మిగిలిన యాభై సీట్లను మిగిలిన జిల్లాలో సాధించుకోవడం పెద్ద కష్టం కాదు. దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, ఉభయ గోదావరి జిల్లాలో కూటమి ఎంత పైచేయి సాధించినా నాలుగే సీట్లు సాధించడం వైసీపీకి పెద్ద కష్టం కాదు ఇప్పుడున్న పరిస్థితిలో. ముఖ్యంగా బీజేపీకి కేటాయించిన సీట్లను కూటమి మర్చిపోవచ్చు. ఎందుకంటే పట్టణాలు వదిలేస్తే రూరల్లో కమలం గుర్తు పెద్ద రిజిస్టర్ కాదు జనాల్లో. ఆ విధంగా ఎనభై సీట్ల వరకు వైసీపీ ఖాతాలో పడే అవకాశం కనిపిస్తుంది. జగన్ పర్యటన ప్రారంభించకముందు ఆంధ్రాలో కూటమిదే పైచేయి అనే భావన ఉండేది. ఎందుకంటే మీడియా వండి వారిస్తున్న వార్తల ప్రభావం కూడా అలా ఉంది. కానీ వన్స్ జగన్ పర్యటన ప్రారంభమైన తరువాత కోస్తా గోదావరి జిల్లాలో జగన్కు జనాల్లో ఉండవలసిన ఆదరణ వాటా ఎంతో కొంత ఉందన్న క్లారిటీ వచ్చింది. ఇక్కడ ఇంకో చిత్రమైన సంగతి కూడా ఉంది. టీడీపీ కోరి ఎంచుకొని వైసీపీకి చెందిన ఓ రేంజ్ నాయకులను తీసుకుంది. చాలా మందికి టికెట్లు ఇచ్చింది. కానీ జనసేన, టీడీపీకి చెందిన సెకండ్ రేంజ్ నాయకులు, చిన్న నాయకులంతా పోలోమని వైసీపీ దారిలోకి వెళ్తున్నారు. ఎవరు దొరికితే వారిని వైసీపీ లాగేస్తుంది. దీనికి వైసీపీ ఖర్చు చేస్తుందో మరోటా అన్నది వేరే సంగతి. కానీ పోల్ మేనేజ్మెంట్ చేసేది పై లీడర్లు కాదు, కింద కేడర్. ఇప్పుడు ఆ కేడర్ను టార్గెట్ చేస్తుంది వైసీపీ హైకమాండ్. ఇప్పుడు దానివల్ల జరుగుతున్న పరిణామం ఏమిటంటే గ్రామాల్లో వైసీపీకి ప్రాపగండా పెరుగుతుంది, యాంటీ మాటలు తగ్గుతున్నాయి. ఇప్పుడు వైసీపీలో చేరుతున్న వారు మీడియాలో పాపులర్ అయిన నాయకులు కాదు. ప్రతిపక్షాలు ఏమనుకుంటున్నాయంటే చోటా మోటా జనాలను చేర్చుకుంటున్నారు వైసీపీ వాళ్ళని అనుకుంటున్నారు. కానీ కింది స్థాయిలో జనాలకు నచ్చ చెప్పడానికి ఇలా ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడున్న పోటాపోటీ పరిస్థితిని వేవుగా మార్చాలని కూటమి మీడియా కింద మీద పడుతుంది. కానీ కూటమి నేతలు మరింతగా ఈ పోరు కేవలం జగన్ మీదనే అనే పరిస్థితి క్రియేట్ చేస్తున్నారు. జగన్ సింగిల్ పాయింట్ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు. తాను ఇది చేశాను, నచ్చితే ఓటు వేస్తే మరింత చేస్తానంటున్నారు. అందువల్ల జగన్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది మరింత సాలిడ్ అవుతుంది.
ఇక చివరిగా నిజానికి వేవ్ లేదన్న సంగతి విపక్షాలకు, దాని సామాజిక మీడియాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడున్న పోటాపోటీ పరిస్థితిని వేవ్గా మార్చేందుకు తెగ కింద మీద అవుతుంది. న్యూట్రల్ ఓటర్లను ఇప్పటి నుంచి తమ వైపు మళ్లించేందుకు తగిన వార్తలు వండి వారిస్తుంది. గత ఐదేళ్లుగా జగన్ను ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు అలాగే ఉన్నారు. అందువల్ల పరిస్థితిలో కొత్త మార్పులు రావడం లేదు. దానివల్ల వేవ్ దిశగా ఎన్నికలు పయనించడం లేదు. ఇదే పరిస్థితి పోలింగ్ వరకు కొనసాగితే మాత్రం జగన్ మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది స్థానాలు సునాయాసంగా సాధించేస్తారు. అలా కాకుండా కూటమి తన ప్రచార స్టైల్ మారిస్తే ఎలా ఉంటున్నది అనేది మునుముందు చూడాల్సి ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.